एसआर टीवी की स्वागत न पे शबाना श्री साई इंजनी कलाशाल जातीय बालिका दिनोत्सव निर्वहण అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నాడు జాతీయ బాలికా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయచోటి మోడల్ స్కూల్ అండ్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి ఎన్ రేఖా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వేదయుగం నుండి భారతదేశంలో స్త్రీలకు సముచిత స్థానం కల్పించారని మధ్యయుగంలో స్త్రీలకు ఆదరణ లభించలేదని ప్రస్తుత స్వతంత్ర భారతదేశంలో స్త్రీలకు సమాజంలో సమానత్వం హక్కులు విద్య మరియు ఆరోగ్యం వంటి అంశాలపై అన్ని విధాల ప్రభుత్వ సౌకర్యాలు కల్పిస్తున్నాయని అభిప్రాయపడ్డారు విద్యా ఉద్యోగ రంగాల్లో స్త్రీలకు ప్రభుత్వం కల్పిస్తున్న రాయితులను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి దిశలో ముందడుగు వేయాలని సూచించారు శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ స్త్రీలు ఎక్కడ గౌరవపడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారని ప్రబోధిస్తూ సభ్య సమాజంలో విద్యార్థినిలు క్రమశిక్షణ నిబద్ధతతో కూడిన విద్యను అభ్యసించాలని హితవు పలికారు విద్యార్థిని విద్యార్థులు సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉంటూ అకాడమిక్ అంశాలపై పట్టు సాధించి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకొని మహిళా సాధికారతను సాధించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో అతిథిని కళాశాల విద్యార్థిని మరియు మహిళా సిబ్బంది ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ వివిధ విభాగ అధిపతులు అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతను పెరుగుతున్న ప్రమాణం దృష్ట్యా భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా

So once again it is a very good opportunity to see you again and to communicate you and to on this good occasion I have been called here to give some message on the National Girl Child Day. Why do we celebrate National Girl Child Day on January 24th? Why you have chosen this particular day? వై ఓన్లీ జనవరి ట్వంటీ ఫోర్త్ తీండి స్పెషాలిటీ పర్థర్ డే ఆఫ్ సింప్లీ ఐ క్యాలెండర్ డే ఏమైనా స్పెషాలిటీ ఉందా జనవరి ట్వంటీ ఫోర్త్ కి ఎందుకు జనవరి ట్వంటీ ఫోర్త్ నేషనల్ గర్ల్స్ హెయిల్ డేగా జరుపుకోవాలి మనం తెలీరా Why? Because who is the first woman Prime Minister of India? Indira Gandhi. Yes. Indira Gandhi. Exactly. So Indira Gandhi has stepped in into the office as the Prime Minister of India on this particular day, January 24. So that, so to commemorate that day and to give importance to women, girl, to empower women, this day has been chosen as. National Girls' Child Day. Since when we are celebrating this day as National Girls' Child Day? Yes, 2008. Good. Since 2008, in the UPA government, they have decided to celebrate this National Girls' Child Day. So, from since 2008, we are celebrating this National Girl Child Day. So, very good. Hello, um, AB Models Purulia College.

వితౌట్ గల్ దర్ ఈస్ నో ప్రోగ్రెస్ ఎస్ ఆర్ నోట్స్ సేమ్ థింగ్ అదర్ జనర్ ఆల్సో బట్ ప్రాబ్లమ్ హీ కన్ హియర్ వై యూ హ్ టు కండక్ట్ దిస్ ప్రోగ్రామ్ ద మెయిన్ ఇంటెన్షన్ ఈస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టూ థౌసండ్ ఎయిట్ డివ్ టూ డిస్ అవుట్స్ అండ్ ఎంపవరింగ్ దుమెస్ ఈ ద మెయిన్ ఆఫ్ దిస్ ద్వెంటీ ఫోర్త్ జన్వరి ఎవరి ఇయర్ ఫ్రమ్ టూ థౌజండ్ ఎయిట్ ఆన్వర్డ్స్ బట్ హియర్ ట్రై టూ అండర్స్ట అలాల్స్ అండ్ బాయ్స్ ఆల్సో క్చువలీ ఐ థాట్ సెలబ్రేట్ ఓన్లీ గర్ల్స్ బట్ వాట్ ఇస్ దూస్ టు కండక్ట్ దిస్ ప్రోగ్రామ్ మే ఫెయిల్ బికాస్ దే హో దైట్స్ అండ్ వాల్యూస్ వుడ్ నాట్ నో ద బాయ్స్ మేక్ ఎబుల్ సో దట్ హియర్ వన్ థింగ్ కీప్ యూర్ మైండ్ ఆఫ్ యూ ఇది అందరికి తెలిసినటువంటి చిన్నప్పటి నుంచి కూడా నాకైతే ఎయిట్ క్లాస్ లో పూజంతి రమంతి తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారు అక్కడ దేవతలు నివసిస్తారని ఎక్కడ పూజింపబడరో అక్కడ కార్యాలన్నీ కూడా నిపుణులు పాలవుతాయని దీని యొక్క ఉద్దేశం ఇక్కడ మనం గుర్తుంచుకొచ్చి